ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నిన్న హిందూపురంలో ధ్వంసం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నిన్న అందరూ వీడియోల్లోనూ అలాగే టీవీలో చూసి ఉంటారు. ఇది చాలా తీవ్రమైన చర్య. ప్రజాస్వామ్య ప్రియులందరూ కూడా ఖచ్చితంగా ఖండించాల్సిందిగా కోరుతూ ఉన్నాను. భారతదేశ ప్రజాస్వామ్యం అంటే పార్టీల మీద ఆధారపడి జరిగే ప్రజాస్వామ్యం ఇది. పార్టీలు లేకుండా ప్రజాస్వామ్యాన్ని ఊహించలేము. పార్టీలే మనుగడ లేనప్పుడు, ఇలాంటి దాడులు జరుగుతున్నప్పుడు ప్రజాస్వామ్యం ఎలా నిలబడుతుందని నేను ప్రశ్నిస్తున్నాను. అంతేకాకుండా వేర్వేరు పార్టీలు ఉంటాయి కాబట్టి వేర్వేరు అభిప్రాయాలు ఖచ్చితంగా ఉంటాయి. అలా లేకపోతే అందరూ ఒక పార్టీలోనే ఉండేవాళ్ళం కదా. లేదా మీ పార్టీలో మేమందరం ఉండడమో, లేదా మా పార్టీలో మీరు అందరూ ఉండడమో జరిగేది కదా. ఖచ్చితంగా భిన్నాభిప్రాయాలు ఉంటాయి కాబట్టి మీరు పరస్పరం గౌరవించుకోవాలా. నేను ఆయన మాట్లాడింది కూడా చూశాను. నాకేమంత పెద్ద గొప్ప తప్పుగేం అనిపించలేదు. నేను అందుకే అడిగాను ఇందాక, ఏం చదువుకున్నావు అని. ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ అంట. నేను హిస్టరీ చదువుకున్నాను. అట్లాగే పురాణాలు అందరూ చదువుకొని ఉంటారు. శ్రీరాముడు పాదుకలు పెట్టుకొని వాళ్ళు రాజ్యాన్ని ఏలారని. అట్లా ఎక్కడో ఉండేటోళ్ళు ఇక్కడికి వచ్చి పాలిస్తున్నారంటే పాలించనే లేదు, దాని ప్రజల ఇష్టమే కదా. మీరందరూ అనుకుంటుంటారు ఇదంతా కూడా ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీ పుట్టినప్పటి నుంచి వేరే పార్టీకి వేయకుండా వేస్తూ ఉన్నారంటే మీరు అది గొప్పగానే ఫీల్ అవ్వాలా. కానీ ఎవరు కూడా పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు కానీ, ఆయన తనయుడు హరికృష్ణ గారు కానీ ఎట్లాంటి ఇలాంటి కార్యక్రమాలను ఎప్పుడూ చేసినట్టుగా మనకు చరిత్రలో ఎప్పుడూ లేదు. నేను కూడా ఇక్కడ కమిషనర్గా, మున్సిపల్ కమిషనర్గా పనిచేసి ఉన్నాను, పీడీగా పనిచేసి ఉన్నాను. ఈ ప్రాంతం చాలా శాంతి కాముక ప్రదేశం ఉండేది. అంటే ఎప్పుడు కూడా గొడవలకు పెద్దగా ఆస్కారాలు ఇచ్చేది కాదు. ఈ ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున దాడి జరిగిందంటే దాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. అంతేకాకుండా లోకల్ ఎమ్మెల్యే గారు దీన్ని ఖండించారా లేదో నాకు ఇప్పటివరకైతే దృష్టికి రాలేదు. నేను చాలా సీరియస్గా తీసుకోవాలని కోరుతున్నాను. ముఖ్యంగా పోలీసుల గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. పోలీసులు అయితే ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళ మీద మీరు ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలని నేను గట్టిగా డిమాండ్ చేస్తున్నాను. ఇది మంచి పద్ధతి కాదు. దీన్ని ఇలా వదిలిపెడితే ఇంకా చాలా తీవ్రమవుతాయని కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా కాస్త లేట్గా రావడం వల్ల నేను అన్నీ చూడగలిగినాను. నేను ఖచ్చితంగా వచ్చి ఇక్కడికి వచ్చి I have to touch and feel అనమాట. ఇవన్నీ తాకి చూద్దాం ఏమేమి పగిలిపోయినాయని నేను వచ్చి చూడగలిగాను. నేనైతే మరి ఒకసారి ఈ ప్రజాస్వామ్యం పట్ల ఏదైతే ఉందో ప్రజలందరూ కూడా ఉండండి, ఇట్లాంటి దాడులను ఖండించండి. వాళ్ళు ఎంత గొప్ప నాయకులైనా, వాళ్ళు ఎంత గొప్ప వంశంలో పుట్టినా, వాళ్ళు ఎంత గొప్ప పార్టీలో ఉన్నా కానీ కూడా ఈ పద్ధతులు మంచివి కాదని మాత్రం తెలియజేస్తున్నాను.